నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని గడ్డివాడలో దశాబ్ద కాలంగా నెలకొన్న డ్రైనేజీ సమస్య పరిష్కారానికి అడుగులు పడ్డాయి. గత పది సంవత్సరాలుగా ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గల్లీ వాసులు తమ డ్రైనేజీ ఇబ్బందుల గురించి గ్రామ సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్ కి ఫిర్యాదు చేశారు. సర్పంచ్ ఆదేశాల మేరకు గ్రామ కమిటీ సభ్యులు గడ్డివాడలో పర్యటించి డ్రైనేజీల దుస్థితిని స్వయంగా పరిశీలించారు. డ్రైనేజీ సమస్యను త్వరలోనే శాశ్వతంగా పరిష్కరిస్తామని సర్పంచ్ గ్రామస్తులకు భరోసా ఇచ్చారు.
అరే వాళ్ళు మంచి తీయలేరు, అది తీపిస్తారు వాళ్ళు.
ఆంధ్ర పంటం.
గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, ఇప్పుడు మేము ముదిరాజ్ సంఘము దిక్కు పోయినాము వెనక తొవ్వ గురించి. అయితే తొవ్వ ఉంచుదామా లేకపోతే తొవ్వ మూసిద్దామా అని చూసినాం. మాతోని మా వార్డు మెంబర్లు అందరం వచ్చినాం, చూసినాము. అది పరిష్కారం తర్వాత చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మేము ఏం చెప్పలేకపోయినాం, అక్కడ గొడవలు అవుతున్నాయి కాబట్టి మేము చూసి వచ్చినాం. వచ్చి సర్పంచ్ సార్కి రిపోర్ట్ ఇచ్చినాం. ఇక కూకోండి, అందరం కలిసి కూకోండి, పరిష్కారం చేసుకుందాం. దీని గురించి ఎవరు కూడా బాధపడే అవసరం లేదు. ఎందుకంటే ఊరు సమస్య, అందరం కలిసిమెలిసి ఉండాలనే ఆలోచనలతోని వట్టిగా చూసి వచ్చినాం. మాకు ఒక కమిటీ వేసినారు. ఆ కమిటీ సభ్యులు అందరం పోయి చూసినాము. అక్కడ అందరితోని కలిసి మాట్లాడి ఏదో నిర్ణయం తీసుకుంటాం. ఈ దీనికి మించి ఏం లేదు, అందరం కలిసిమెలిసి పరిష్కరించుకుంటాం. మేము నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఎవరైనా అక్కడ ఏమైనా కట్కట కట్టుడు కానీ ఏదైనా కానీ మీరు ఏం చేయొద్దు, అంత పరిష్కారం అయిన తర్వాత చేసుకుంటాం.